మీ మనసుల్లో ఉన్న ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్న తర్వాత గత ప్రభుత్వంలో ఏవైతే అరాచకాలు, అక్రమాలు, దోపిడీలు, కొల్లగొట్టిన ఆస్తులు, భూదందాలు, ధరణి అనే కార్యక్రమం చాటున ఏవైతే పేదవాళ్ల భూములు కొల్లగొట్టారో, ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇస్తున్నామని ఒక మసిబూసి మారేడుకాయను చూపించి ఆ నీళ్ళిచ్చే వంకతో ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని, ఇరిగేషన్ శాఖలో జరిగిన అవినీతిని, అదే రకంగా విద్యుత్ శాఖలో కొనుగోళ్లలో, విద్యుత్ ప్రాజెక్టులో జరిగిన అవినీతిని, రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితుల మీద శ్వేతపత్రాలని అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ప్రజలకి మీ ఇందిరమ్మ ప్రభుత్వం తెలియజేసిన సంగతి కూడా మీకు తెలియంది కాదు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రాకముందు మేము అనుకున్నాం, సుమారు ఒక 5 లక్షల కోట్లు అప్పులు చేస్తుంటారేమో గత ప్రభుత్వ పెద్దలు అని. కానీ తీరా లెక్కలు చూస్తే తెలిసింది ఎంతయా అంటే 7 లక్షల కోట్ల పైగా గత ప్రభుత్వం అప్పులు చేసింది అనేది నగ్న సత్యము అనేది అసెంబ్లీ సాక్షిగా మీ అందరికీ కూడా ఈ ప్రభుత్వం శ్వేతపత్రం ద్వారా మీకు తెలియజేయటం జరిగింది. అంతేకాదు, కాళేశ్వరం పేరుతో ఏవైతే 1,00,000 కోట్ల పైగా ఇరిగేషన్ సెక్టర్లో దోచుకున్న సొమ్ముని మన ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యక్షంగా మీ కళ్ళకి కొట్టొచ్చే విధంగా ఇరిగేషన్ శాఖలో ఏ రకంగా అవినీతి చేశారో కూడా మీకు చూపించారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూడా ఏదైతే ఆర్థిక పరిస్థితులు గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే చివరికి పేదవాడికి సిఎంఎఫ్ఆర్ ద్వారా ఇచ్చే చెక్కుల్లో కూడా ఎలా అవినీతి చేశారో మీకు కళ్ళకి కొట్టొచ్చినట్లు ఈ మధ్యనే మీ అందరికీ చూపించడం జరిగింది. ఇలా చెప్పుకుంటా పోతే గత గడిచిన ప్రభుత్వంలో 10 సంవత్సరాలలో ఏ మాయ మాటలు చెప్పి నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో ఆనాడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 3 అంశాలను విస్మరించి దోపిడీనే ఏజెండాగా పెట్టుకొని తెలంగాణ ప్రజలను మభ్యపెడుతూ, తెలంగాణ సొత్తుని కొల్లగొడుతూ మళ్ళీ మూడోసారి అధికారంలోకి రావాలని వారి కలల్ని తెలంగాణ ప్రజలు కలల్లాగానే మిగిల్చారు. మిగిల్చడమే కాదు, వారి మనసులో ఉన్న ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే, అంటే ప్రమాణ స్వీకారం జరిగిన సందర్భంగా గవర్నర్ గారు వారి ప్రసంగంలో అసెంబ్లీ సాక్షిగా దాని మీద డిబేట్ జరిగితే మొదటి రోజు నుంచి వారి పదవి పోయింది అని కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఉండే నాయకుల మీద, కాంగ్రెస్ని అభిమానించే ప్రజలని ఏ రకంగా వారు దూషించారో అసెంబ్లీ సాక్షిగా మీరు చూశారు. అంటే గడిచిన 10 సంవత్సరాలలో వారు దోచుకున్న దాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కేబినెట్ మంత్రులం, ఎమ్మెల్యేలం మేమందరం అనేక పర్యాయాలు అనేక వేదికల మీద దాన్ని ప్రత్యక్షంగా చూపించాం. ఏ ఏ సంఘటనలో ఎలా దోచుకున్నారు, ఏ ఏ వ్యవహారంలో ఎలా దోచుకున్నారు, ఎలా దాచుకున్నారు అనేది ఆధారాలతో చాలా మేము చూపించాం. అంతేకాదు, మీ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రతి దాన్ని మీ ముందే ఉంచాలి అని ఏదైతే 2 కమిషన్లని మొన్న వేశాం, అది ఒకటి కాళేశ్వరం మీద జ్యుడిషియరీ కమిషన్ని రిటైర్డ్ జడ్జి గారి చేత, అదే రకంగా విద్యుత్ శాఖ మీద మరొక కమిషన్ని కూడా వేయటం జరిగింది. కమిషన్ నామమాత్రంగా వేయటమే కాదు, తప్పకుండా తప్పు చేసిన ప్రతి వారిని, దోచుకున్న ప్రతి వారిని ప్రతి పైసాతో సహా ఈ రాష్ట్ర ప్రభుత్వం కక్కించి పేదవాడికి ఇవ్వాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ దిశలోనే ఈ గడిచిన 100 రోజులు కానీ 105 రోజుల్లోనే కానీ మీ దీవెనలతో ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన కార్యక్రమాన్ని మీ దగ్గరకు తీసుకొచ్చి మీ నాయకత్వంలో మీ అందుబాటులో ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులమైన మేమందరం, ఎమ్మెల్యేలం నిత్యము మీకు అందుబాటులో ఉంటూ మీ కష్టాలలో పాలు పంచుకుంటూ నిత్యము మీ సేవలు చేస్తూ ఉన్న ప్రభుత్వం ఈనాడున్న ప్రభుత్వంలో ఉన్న మేమందరం. నిన్న మొన్న చూసాం, మళ్ళీ ఎన్నికలు వచ్చాయనేసరికి వేదిక మీదకి వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీలో ఉండే మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏ రకంగా అవాకులు చవాకులు పెడుతున్నారో, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అంటారు, కాంగ్రెస్ వచ్చింది మంచినీళ్ళు కూడా ఇవ్వలేము అంటున్నారు. వారికి ఈ వేదిక ద్వారా కొన్ని ప్రశ్నలు నేను ఈ వేదిక ద్వారా వారిని అడగదలుచుకున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చింది డిసెంబర్ 7వ తారీఖు నాడు. మేమందరం ప్రమాణ స్వీకారం చేసింది ఎమ్మెల్యేలుగా డిసెంబర్ 9వ తారీఖు నాడు. అంటే డిసెంబర్ నుంచి ఒక్క వర్షపు చుక్కైనా తెలంగాణ రాష్ట్రంలో పడ్డదా?
ఏదైతే ఈనాడు ఆధారాలతో సహా చూపిస్తాం. సెప్టెంబర్ 5వ తారీఖు నాడు ఆనాడు 3 మ్యాన్ కమిటీ ఏదైతే ఒక రిపోర్ట్ ఇచ్చింది, ఆ రిపోర్ట్లో చాలా స్పష్టంగా చెప్పింది, సుమారు 56% ఈ సంవత్సరం వర్షపాతం తక్కువగా పడ్డది రాష్ట్రంలో. అటు గోదావరి పరివాహక ప్రాంతంలో, ఇటు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉండే సుమారు 14 రిజర్వాయర్లలో నీరు చాలా తక్కువగా ఉంది. నీటికి, తాగునీరుకే పెద్ద సమస్య వచ్చే పరిస్థితి ఉంది. నీటిని జాగ్రత్తగా వాడుకోవాల్సి ఉంది అని ఈరోజు నేను చెప్పటం కాదు, వాళ్ళకి తొత్తైన నమస్తే తెలంగాణ పేపర్లో, నమస్తే తెలంగాణ పేపర్ వారి తొత్తు పేపర్ అయినా ఈ తొత్తు పేపర్లోనే అక్టోబర్ నెలలోనే హెడ్లైన్ బ్యానర్ ఐటెం కింద రాసిన విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారా? అది వారి ప్రభుత్వంలో ఉన్న టైంలో రాసిన ఆర్టికల్ ఇది. ఆనాడు ఏదైతే మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ 3 మ్యాన్ కమిటీ కానీ, అదే రకంగా కేఆర్ఎంబి కమిటీ కానీ చాలా డీటెయిల్గా రిపోర్ట్లు ఇచ్చింది. ఆ రిపోర్ట్లలో ఈ సంవత్సరం నీటి ఎద్దడుంది, 7వ తారీఖు నాడు, 6వ తారీఖు నాడు, 9వ తారీఖు నాడు అక్టోబర్ నెలలో 3 రిపోర్ట్లు ఇచ్చారు. చాలా స్పష్టంగా నీటి లభ్యత మీద చాలా డీటెయిల్గా ఇచ్చారు. తాగునీరు సమస్య ఉంది, సాగునీరుకి ఇబ్బంది కష్టంగా ఉంది, ఈ పరిస్థితుల్లో ఉన్న నీటిని జాగ్రత్తగా వాడవలసిన అవసరం ఉంది అని మీరు అధికారంలో ఉన్ననాడు మీ అధికారులే లెటర్లు రాశారు. దీనికి కాంగ్రెస్ పార్టీకి ఈ కరువుకి ఏ రకంగా రంకు అంటగడుతున్నారు అని ఈ వేదిక ద్వారా ఆ మాజీ మంత్రులని, ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నాను. మీరు అధికారంలో ఉండి, అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎలగబెట్టిన గొప్పతనాలని మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు వీటికి జోడు అదనంగా కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న నీళ్లు ఆ బ్యారేజీలు డ్యామేజ్ అవటం వలన వీటికి జోడు గోదావరి బేసిన్కి సంబంధించిన నీళ్లు కూడా మొత్తం డీవాటర్ కిందికి వదిలేశారు మీరు. అంటే మీ ప్రభుత్వంలోనే మీరు చేసిన నిర్వాహక వల్లనే తాగునీటికే సమస్య ఉన్నది అనేది ఆనాడు అధికారులు గమనించారు అనేది మీరు ఎలా విస్మరించి కొత్తగా వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ప్రజల్లో దీవించిన ఈ ఇందిరమ్మ రాజ్యం మీద మీరు ఎలా ప్రశ్నిస్తున్నారు అని ఈనాడు ప్రశ్నిస్తున్న మాజీ మంత్రులందరినీ ఈ వేదిక ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను.
అంతేకాదు, ట్యాపులు తిప్పటం అంటున్నాడు ఒక మంత్రి గారు, గత మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు. వారిని ఈ వేదిక ద్వారా ఒకటే అడుగుతున్నాను, సుమారు 45,000 కోట్లు ఖర్చు పెట్టి మిషన్ భగీరథ అనే పెద్ద అద్భుతమైన కార్యక్రమాన్ని చేశామని అనేక గొప్పలు చెప్పుకున్నారయ్యా. మరి మీరు 45,000 కోట్లు మీ ప్రభుత్వంలో ఖర్చు పెడితే, మీరు దూరదృష్టి ఈ 45,000 కోట్లు ఖర్చు పెట్టేనాడు మీకు ఉండి ఉంటే ఇప్పుడు